ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. లక్ష్మీనాథసమారంభం ఆవిషామణమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కృష్ణానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం పాదుకా సహస్రనామం వేదాంతదేశికుల వారి జీవిత చరిత్ర అనుసంధానం చేసుకోబోతున్నాం. ధత్తే ముకుంద మణిపాదుకయోర్నివేశాత్ వాల్మీకి సంభవ గిరి సమతాం మయోక్తి గంగా ప్రవాహ పతితస్య క్రియానివస్య రజ్యోదకస్య యమునా సలీలాద్విశేష. శ్లోకం ఆరో శ్లోకం. పాదుకలను వర్ణించే నాకు నా వాక్ వాల్మీకి వాక్తో సమానత్వం పొందుతుంది. గంగా ప్రవాహంతో కలిసి పిమ్మట వీధుల్లో నీటిలో యమునా ప్రవాహానికి భేదమే ఉంటుంది. శ్రీరామాయణంలో వాల్మీకి పాదుకలను వర్ణించినాడు. వాల్మీకి అంతటి వాడు వర్ణించిన పిదప మరొక కవి వేదాంతిక దేశికులే కావచ్చు. ఎవరైనా వర్ణిస్తే లక్ష్యం చేస్తారా అనే సందేహం. శ్రీదేశికులు ఆ సందేహాన్ని ఈ శ్లోకంతో పరిహరించారు. పవిత్రమైన అతి గంభీరమైన యమునా జలం గంగా ప్రవాహంలో ప్రవేశిస్తుంది కదా, అలాగే తీరాన ఉండే నగరాల్లో వీధుల్లో వర్షం కురిసినప్పుడు పారే అపరిశుద్ధ జలం కూడా గంగా ప్రవాహంలో కలిసి ప్రవహించ తప్పదు. అది అనివార్యం. గంగలో కలిసిన తర్వాత గంగా తీర్థాన్ని స్వీకరింపరాదు, తాకకూడదని వారుందురా. యమునా నీటికి వీధిలో మురికి నీటి గంగా ప్రవాహంలో కలిసిన తర్వాత భేదమైన కనబడుతుందా? యమునా సలీలం కాని రజ్యోదకం కాని గంగలో అవశ్యం పడిపోయినందున రెండు సమాన స్థితిని పొందుతాయి. గంగాజల పరిణామం అధికమవుతుంది. గంగా ప్రవాహంలో చేరిన ఏ జలమైనా పునీతమవుతుంది. ఇతరులకు పావనత్వాన్ని కలిగించే శక్తి కూడా జలానికి సిద్ధిస్తుంది. పాదుకా స్తోత్రం గంగా ప్రవాహం లాంటిది. వాల్మీకి సూక్తి యమునా సలీలం లాంటిది. దేశికుల సూక్తి రజ్యోదికం లాంటిది. అధికులే గాని అల్లుపులు చేసిన స్తోత్ర విషయ గౌరవాన్ని బట్టి కలిగించే లాభంలో భేదం ఉండదు. వాన కురిసినప్పుడు తీరానుండే నగరంలో నీరు గంగా ప్రవాహంలో కలిసిపోవటం వల్ల ఎట్లా దుర్నివారమో అట్లే దేశికుల స్థుతి కూడా పాదుకా స్తోత్ర విషయంలో ప్రసరించడం అవశ్యమైంది. తనకిష్టం ఉన్నా లేకున్నా కొనసాగుతూనే ఉంది. వాల్మీకి ఋషివాక్యం, దేశికులది ఆర్షం కాదు. మహర్షి వాక్కు కావటం కాకపోవటంలో వైషమ్యం ఉన్న ఇరువుల సూక్తులు పాదుకాస్తుతిగా రూపొందడం వల్ల ఇష్టాన్ని కూర్చడంలోనూ అనిష్టాన్ని నివారించడంలోనూ సమానంగానే ఉంటాయి. పాదుక అనుభవాన్ని ప్రసాదించడంలో రామాయణ సామ్యాన్ని పొందుతాం. ఇప్పుడు సులభ వ్యవహారంలో పాదుకా శాస్త్రం శ్రీ శ్లోకాన్ని అర్థం.
శ్రీమన్ వెంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్య మే సన్నిధత్తాం సదా హృది. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఘంటాంశ సంభూతులుగా ఈ లోకంలో అవతరించి అగాధ భగవద్భక్తి సింధువులైన 12 ఆళ్వార్లు భక్తి ప్రపత్తి సిద్ధాంతాలను మరియు భగవద్ రామానుజాచార్యుల విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేసి పరిరక్షించి శ్రీ వైష్ణవ రక్షించి శ్రీ వైష్ణవ మత వ్యాప్తికి అహర్నిశలు శ్రమించిన అనేక గ్రంథాలు విరచించిన తరించిన మహనీయులు శ్రీ వెంకటనాథులైన శ్రీమద్ వేదాంతదేశికులు. వెంకటేశ అవతారోయం ఘంటాంస భవా భవేత్ యతీంద్రాంసో భవేత్యం వితర్కాయాస్తు మంగళం అని కుమార వరదాచార్యుల వారు తన తండ్రి అయిన వేదాంతదేశికుల వారిని సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర అవతారమని, శ్రీవారి ఘంటావతారమని, భగవద్ రామానుజ అవతారమని కొనియాడారు. అనంత సూర్యతోతారముల దంపతులకు సుపుత్రుడిగా ఆత్రేయ రామానుజాల వారి సుశిష్యునిగా శ్రీ హయగ్రీవ కృపాలబ్ధ విద్వన్మణిగా వెలుగొందిన శ్రీ వేదాంతదేశికుల వారు శృతి స్మృతి ఇతిహాస పురాణాదుల్లో దాగి ఉన్న భగవతత్వాన్ని సకల మానవాళికి అనాయాసంగా, సులభంగా, సుబోధంగా అందించి వారందరినీ భగవత్పాదాల మీద సమాశ్రయణలుగా కావించాలనే సత్య సంకల్పంతో మంత్రగర్భితములైన స్తోత్రాలను అనుగ్రహించారు. వీరి స్తోత్రవయము అమోఘం, అపన్యము కూడా. అలాగే భగవత్స్తుతి పరమకములైన స్తోత్రవాక్యాలను విరచించి భక్తులు ఇటు సాహిత్య రంగంలోనూ అటు ఆధ్యాత్మిక సాగంలో ఉల్లాడించిన జగద్విఖ్యాతులయ్యారు. శ్రీ దేశికుల వారి స్తోత్రవాక్యాలు అద్భుతమైంది, అతి విలక్షణమైంది, ఆశ్చర్యకరమైంది, అతి సుందరమైంది, అనల్పార్థ ప్రకాశకమైంది, సకల మంగళదాయకమైంది, ఇహపర సౌఖ్య ప్రధానమైంది శ్రీ పాదుకా సహస్రం అనే కావ్యరత్నం. దీన్ని రంగనాథ పాదుకా సహస్రం అని కూడా వ్యవహరిస్తారు. పాదుకా సహస్ర విశిష్టత. వేదాంత కవితార్కసీమ సర్వస్వతంత్ర స్వతంత్ర బిరుదాంతులైన మహత్ఖ్యాతిని పొందిన దేశికుల విషయంలో కొందరు అసూయగ్రస్తులైన వారి కవితా విషయంలో విభేదించి ఒక రాత్రిలో లేక ఒక వానాంలో శ్రీరంగనాథుని మీద 1000 శ్లోకాలు రచిస్తేనే బిరుదు సార్థక్యం కలుగుతుందని సవాలు విసిరారు. విద్యా వినయ సంపన్నులైన దేశికులు శ్రీరంగనాథుని యందు అంచల భక్తి విశ్వాసాలు కలవారు భగవద్భగవతాచార్య కృపాకటాక్ష విశేషం చేత రాత్రిలో ఒక జాములో కావేరీ తిరువిహార రసికుడైన శ్రీరంగనాథుని దివ్య పాదుకాలపైన సర్వశాస్త్ర విసారభూతమైన ప్రౌఢమైన అనల్ప కవితా శిల్ప సంపత్ సుశోభితమైన 1008 శ్లోకాలతో విభూషితమైన పాదుకాసహస్ర కావ్యరత్నాన్ని అసువుగా రచించి భగవత్పాదార్పణం చేయటానికి సంసిద్ధులయ్యారు.
మరుసటి రోజు యథాప్రకారం శ్రీరంగనాయకి సమేత శ్రీరంగనాథుని సమక్షంలో విద్వద్గోష్ఠి సమావేశమైంది. ప్రతిపక్ష పండితులు ఎంతో అహంకారంతో విద్యాగర్వంతో దేశికుల వారు ఏమీ రాయలేదు, రాత్రంతా నిద్రపోయారని తలంపుతో తాను రచించిన 300 శ్లోకములు అక్కడ వినవించగా తానే గొప్ప కవని తనకు కవిసింహాభివృద్ధి లభిస్తున్న మదంతో కూర్చున్నాడు. తదుపరి దేశికుల వారు ఎంతో వినయంతో నిరాడంబరంగా తాను రచించిన పాదుకా సహస్ర ప్రకాశమైన శ్లోకములను భక్తితో సంత శ్రీరంగ పృథ్వీస చరణత్రాణశేఖరా జయంతి భువనత్రాణపద పంకజరేణువ అని ప్రారంభించి జయతేతరాజసూక్తి జయతు ముకుందస్య పాదకాయుగళే తదు భయధాన త్రివేది మవధ్యయంతో జయంతు భువి సంతః అని 1008 శ్లోకంలో శ్రవణ పేయంగా స్తుతించారు. దివ్య దంపతులు సంతసించి దేశికులను ప్రశంసించి ఈ కవితార్క సింహబిరుదం శాశ్వతంగా వెలుగొందాలని అనుగ్రహించారు. ప్రతిపక్ష పండితులు తన యొక్క విద్యాగర్వాన్ని అణుచుకొని దేశికులు వారి పాదాల పై పడి క్షమాప్రార్థన గావించి మరణి. స్వస్తి. జై శ్రీరామ్.